Bharat agritech అనే ప్రముఖ కంపెనీ ప్రస్తుతం మార్కెట్లో ఉన్న కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మిషన్స్ కంటే అత్యాధునిక టెక్నాలజీతో బెస్ట్ ఫీచర్స్తో సరికొత్త కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మిషన్స్ను మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. సాధారణ చెక్కగానుగ మిషన్లో వేరుశనగలు, కొబ్బరి, నువ్వులు వంటి వాటిని వేసి ఆయిల్ తీసినప్పుడు చాలా తక్కువ ఆయిల్ ప్రొడ్యూస్ అవుతుంది. కేక్ చాలా మందంగా బయటకు వస్తుంది. కానీ భారత్ అగ్రిటెక్ కంపెనీ యొక్క కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మిషన్లో రా మెటీరియల్ను ఒక్కసారి వేస్తే చాలు, సింగిల్ టైంలో క్రష్ అయ్యి మ్యాక్సిమం ఆయిల్ ప్రొడ్యూస్ అవుతుంది. కేక్ కూడా పేపర్ లాగా పల్స్గా బయటకు వస్తుంది. ఆయిల్ తీయగా మిగిలిన పదార్థాలని చెక్క లేదా కేక్ అని పిలుస్తారు. ఈ కేక్ కూడా బయట మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. ఈ కేక్ను డైరీ ఫార్మ్స్ వారు, పశువుల దాణాకు, సేంద్రియ వ్యవసాయం చేసేవారు, మామిడి తోటలకు, అరటి తోటలకు, వరి పంటకు ఉపయోగిస్తున్నారు. నార్మల్ చెక్కగానుగ మిషన్ ద్వారా ఆయిల్ను ప్రొడ్యూస్ చేయడానికి మినిమం నలుగురు వర్క్ లేబర్ కావాల్సి ఉంటుంది. కానీ Bharat Agritech cold press oil machine ద్వారా ఆయిల్ను ప్రొడ్యూస్ చేయడానికి ఒక్కరు లేదా ఇద్దరు ఉంటే సరిపోతారు. ఈ మిషన్ ద్వారా సాఫ్లవర్, వేరుశనగ, coconut, sunflower, cotton seeds, neem oil, mustard oil, నువ్వుల నూనె మొదలైన ఆయిల్స్ను ప్రొడ్యూస్ చేయవచ్చు. బయట మార్కెట్లో దొరికే రిఫైన్డ్ ఆయిల్స్ను హెవీ హీట్ టెంపరేచర్లో తయారు చేస్తారు. అందువల్ల ఆయిల్లో గల న్యూట్రియంట్స్ అని కోల్పోతాయి. కానీ ఈ మిషన్లో రా మెటీరియల్స్ను నెమ్మదిగా ఆడడం వల్ల నూనె వేడెక్కదు. కనుక నూనెలో ఉండే పోషకాలు పదిలంగా ఉంటాయి. ఈ మిషన్ ద్వారా మీ ఏరియాలో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ను ప్రొడ్యూస్ చేస్తూ మంచి ఆదాయం సంపాదించుకోవచ్చు. ఈ మిషన్ రన్ చేయడానికి ఇంటి వద్ద కొంచెం స్పేస్ ఉంటే చాలు. డిమాండ్ పెరిగినప్పుడు రద్దీ ఏరియాలో షాప్ తీసుకొని బిజినెస్ను డెవలప్ చేసుకోవచ్చు. ఈ మిషన్ యొక్క ధర 2,50,000 రూపాయల నుండి ధరలు ప్రారంభమవుతున్నాయి. ఈ మిషన్ భారత్ అగ్రిటెక్ కంపెనీ వద్ద లభిస్తాయి. కంపెనీ వారిని ఈ స్క్రీన్లో కనిపిస్తున్న అడ్రస్ మరియు ఫోన్ నెంబర్స్ ద్వారా వారిని సంప్రదించండి. Bharat Agritech phone numbers 7304680909, 7569563953. ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్నవారు మీ బిజినెస్ను ఆదరిస్తారు. మిగతా వారికి మన మార్కెట్లో దొరికే ఆయిల్ వల్ల కలిగే నష్టాల గురించి, తర్వాత వచ్చే అనారోగ్య సమస్యల గురించి, వాటి వల్ల పెరిగే హాస్పిటల్ బిల్స్ గురించి మీ చుట్టుపక్కల వారికి అవేర్నెస్ తీసుకురావాలి. మీరు కొంతమందికి అవగాహన కల్పిస్తే మౌత్ టాక్ ద్వారా నిదానంగా business పెరుగుతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ business గురించి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.